చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మొండి వైఖరి నశిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గం ఇది సరైనది కాదని చెప్పేసి sarpanch sarpanch మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి.
మేము ఎమ్మెల్యేల నుంచి మంత్రుల నుంచి ముఖ్యమంత్రి దాకా వినతి పత్రాలు ఇచ్చినాం. ఇదే ప్రజావాణిలో నాలుగు సార్లు ఇచ్చినాం. కానీ పరిష్కారం కానందుకు ఇవాళ తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన మీనాక్షి నటరాజు అమ్మగారు మమ్మల్ని ఆదుకోవాలి, మా పెండింగ్ బిల్లు చెల్లించాలని మేము ఆమెను వేడుకుంటున్నాం. ఎందుకంటే ఆమె గాంధీవాది, గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యం కోసమే మేము పనులు చేసినాం. మా పనులు చేసిన సర్పంచులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అనేక మంది కుటుంబాలు చిన్న భిన్నమైనవి. మేము ఎందుకు కావాలి, కానీ మా మరణాలు అనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొండి వైఖరి మీదనే మా మరణాలు ఉంటున్నాయి. కాబట్టి మేము ఈరోజు మీనాక్షి మేడం అమ్మగారిని మేము వేడుకుంటున్నాం, మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు ఇప్పించి వెళ్ళాలని ఈ ప్రభుత్వానికి తెలియజేయాలని ఒక ఆకాంక్షతోనే ఇవాళ మేము ప్రజాభవన్కి వచ్చినాం. మేము అనేక మంది గ్రామాల్లో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రంలోనే అభివృద్ధి చెందిన అంటందుకు మేము గ్రామాల్లో పల్లె ప్రకృతి వనాలు కానీ, నర్సరీలు కానీ, క్రీడా ప్రాంగణం కానీ, అదేవిధంగా రైతు వేదికలు కానీ, అదేవిధంగా మేము కట్టిన గ్రామ పంచాయతీ భవనాలు కానీ, సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు కానీ, మన ఊరు మన బడి కార్యక్రమాలు కానీ అనేక కార్యక్రమాలు చేసి మన దేశంలో మన తెలంగాణ రాష్ట్రానికి పేరు తెచ్చిన సర్పంచ్లం. మా సర్పంచ్లం చనిపోతుంటే ఈ ప్రభుత్వం కళ్ళెంట పెట్టి చూస్తుంది. కాబట్టి ఈ రోజు మేము ప్రజాభవన్ ప్రజా ఈడ వచ్చి మా పరిష్కారం ఈ సమస్యలు పరిష్కరిస్తలేదు ఈ ప్రభుత్వం. అందుకే మన తెలంగాణ రాష్ట్రానికి వచ్చిన ఇన్ఛార్జి అమ్మని వేడుకుంటే మాకు ఈమె వేడుకుంటే మా బిల్లులు ఇప్పిస్తారనే ఆకాంక్షతోనే ఇవాళ మేము సర్పంచ్లం అంతా వచ్చినాం. మేము వచ్చి కూడా ఈ ప్రాధేయపడుతున్నాం, మేము అమ్మని మా బిల్లులు చెల్లించమని ప్రాధేయపడుతున్నాం. కానీ ఇదేదో మేము తప్పు చేసిన వాళ్ళలాగా మమ్మల్ని ఏదో చిత్రీకరించి పోలీసులు అడ్డుకుంటున్నారు. మా సర్పంచ్లను ఇవాళ గ్రామాల్లో కూడా రాకుండా అరెస్ట్ చేసారు. ఇది అరెస్టులతో నిర్బంధాలతో ఇది ప్రజాపాలన కాదు, ఇది ప్రజాప్రభుత్వం. అంటే ప్రజలకు అనేక సౌకర్యాలు కల్పించి ప్రజల మేము ప్రథమ పౌరులం, ప్రజలలో పనిచేసిన ప్రథమ పౌరులం సర్పంచ్లం. మా పెండింగ్ బిల్లుల మీద మేము గోసదీస్తున్నాం, సస్తున్నాం, అయినా కానీ ప్రభుత్వం కనికరిస్తలేదు. కాబట్టి మీనాక్షి మేడం అమ్మగారిని మోకాళ్ళ మీద ఉండి వేడుకుంటున్నాం, మా పెండింగ్ బిల్లులు చెల్లించి మమ్మల్ని ఆదుకోవాలని మేము అంటున్నాం. ఎందుకంటే అనేక మంది మా సర్పంచులు చచ్చిపోతున్నారు, వాళ్ళని కాపాడవలసిన బాధ్యత ఎందుకంటే గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యానికి దగ్గరగా పనిచేసిన వాళ్ళు మమ్మల్ని ఆదుకోవాలి మీనాక్షి అమ్మగారిని అని మేము వేడుకుంటున్నాం. కాబట్టి ఇవాళ ఈ ప్రగతి భవన్ కాడ మా సర్పంచ్లు మేము తాడో మేడో మాకు ఏదో ఈ ప్రభుత్వం నుంచి వెళ్ళి మాకు రావాలి, మాకు క్లియర్గా మా పెండింగ్ బిల్లు చెల్లించే విధంగా ప్రభుత్వం చూడాలని కోరుతున్నాం.
తెలంగాణ భవన్లో ఇక్కడికి వచ్చినటువంటి ప్రజాభవన్లో మరి వినతి పత్రం కోసం మేము వచ్చినాం. అనేక మార్లు మేము వినతి పత్రాలు ఇచ్చినాం. అనేక సార్లు చేసినా కూడా స్పందన లేదు. అరెస్టులు చేస్తున్నారు, నిర్బంధాలకు గురి చేస్తున్నారు. అందుకోసం మీరు నాడు ఇవాళ ఇక్కడ గాంధేయవాదిగా ఉన్నటువంటి ఏఐసిసి ఇన్ఛార్జిగా తెలంగాణ రాష్ట్రానికి వచ్చినటువంటి మీనాక్షి మేడం గారిని మేము ప్రాధేయపడుతున్నాం.
చెప్పండి, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో sarpanch బిల్లులు విడుదల పోవడానికి కారణం ఏంటి?
మీడియా సర్పంచులు ఆర్థికంగా లేని పేద వర్గాలకు చెందినటువంటి సర్పంచులు అభివృద్ధి చేశారు, గ్రామాలు రికార్డులు చేసినారు.
పద్నాలుగు నెలలు అవుతున్నా కనీసం స్పందన లేదు. అనేక
ఇవాళ ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి, అయినా కూడా ప్రతిసారి అరెస్టులు చేసి మమ్మల్ని నిర్బంధాలకు గురి చేస్తా ఉన్నారు.
నుంచి మినిస్టర్ మినిస్టర్
అందుకోసం ఇవాళ మాకు నమ్మకం ఏంటంటే ఏఐసిసి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జిగా వచ్చినటువంటి మీనాక్షి మేడం గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రితో మాట్లాడి మా sarpanch రావాల్సిన నిధులు ఇప్పిస్తారని మేము నమ్మి విశ్వాసంతో ఈరోజు మీనాక్షి మేడం గారికి దండం పెట్టి sarpanch మేము ప్రాధేయపడతా ఉన్నాం.
అయినా కానీ మా సమస్య కాబట్టి ఇలా తెలంగాణ వాది గాంధీ వాది కాబట్టి
సో మనం చూసుకున్నట్టయితే ఇక్కడ విడాంజి విడాంజి సో మనం ఇక్కడ చూసుకున్నట్టయితే గ్రామ పంచాయతీ సర్పంచులు pending bills అని ఇక్కడ ధర్నా చేయడం జరిగింది. సో వాళ్ళు వచ్చినప్పుడు పోలీసులు అడ్డుకోవడం జరిగిన తర్వాత వాళ్ళు మాకు న్యాయం జరిగేంత వరకు ఇక్కడ నుంచి లెగిసే పరిస్థితి లేదు. పెండింగ్ బిల్లు ఖచ్చితంగా మాకు అమలు చేసేంత వరకు ఇక్కడ నుంచి వెళ్ళే వరకు వదిలే పరిస్థితి వరకు లేదని చెప్పడం జరుగుతుంది అనమాట. సో వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. మరి ఏమన్నారు, లోపల ఎన్ని ఎన్ని సంవత్సరాలు pending bills ఉన్నాయి, ఏంటి, పోలీసు వాళ్ళు ఎలా వైఖరిస్తారు, మరి అలాంటి ఎలా స్పందన తీస్తున్నారు వాళ్ళతో, మరి గవర్నమెంట్ ఎలా స్పందిస్తుంది ఏంటి అడిగే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఎందుకు ధర్నా దిగుతున్నారు, మరి ఎందుకు కూర్చొని ధర్నా చేస్తున్నారు?
చావడానికైనా సిద్ధంగా ఉన్నాం. ప్రభుత్వం మండి వైఖరి నశిస్తుంది. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి దుర్మార్గం ఈ సరైనది కాదని చెప్పేసి sarpanch sarpanch మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి, ప్రభుత్వం మండి వైఖరి విడుదల చేయాలి. మీనాక్షి మేడం చేస్తానని నమ్మకంతో మాకుంది. ఇంకా రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి విధానం వారికి తెలవాలి. రేవంత్ రెడ్డి పరిపాలన ఇవాళ వేసింది మేడం గారికి తెలవాలి. అందుకనే కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఉన్నటువంటి మేడం తెలవడం కోసమే మేము ఈ రకంగా శాంతియుతంగా చెప్తున్నాం. ఏ రౌడీలం కాదు, ఓ దొంగలం కాదు, ఏ తీవ్రవాదం కాదు. గ్రామాలు అభివృద్ధి చేసి అప్పపాలై ఈడికొచ్చి మేము మొరపెట్టుకుంటున్నాం. దయచేసి అర్థం చేసుకోండి. మాకు రావాల్సినటువంటి బిల్లులు ఇచ్చే విధంగా ఎట్టి పరిస్థితుల్లో ఊకో అని చెప్పి ప్రభుత్వం తెలియజేస్తున్నాం.
అరే మన
మీడియా పాయింట్ నీడకుంది మీకు.
నమస్కారం అన్న.
నమస్తే.
అన్న, ఎక్కడి నుంచి వచ్చారన్న, ఏ జిల్లా?
మా యాదాద్రి భువనగిరి జిల్లా బొమ్మల రామారం మండలం నాగినేనిపల్లి గ్రామ sarpanch. నా పేరు బీరప్ప. గత ఐదు సంవత్సరాలుగా రెండు వేల పంతొమ్మిదిలో sarpanch.
రెండు వేల పంతొమ్మిదిలో మీరు
గత ఐదు సంవత్సరాల పాలనలో కూడా రాత్రనక పగలనక కష్టమనక నష్టమనక గ్రామ అభివృద్ధి కోసం సర్పంచ్గా గ్రామ ప్రజలు గెలిపించినందుకు అయితే ఒక ప్రథమ పౌరునిగా మా పనులన్నీ పక్కన పెట్టి కూడా గ్రామ అభివృద్ధి కోసం ఇరవై నాలుగు గంటలు పనిచేశాము. దానిలో భాగం కూడా గవర్నమెంట్ ప్రొసీడింగ్లు ఇచ్చిన పనులకే మేము పనులు చేస్తే కనీసం మా బిల్లులు రాక గతంలో ప్రభుత్వాలలో రెండు మూడు ఏళ్ళు బాగానే చేశారు. తర్వాత ఎలక్షన్ మూమెంట్లో వచ్చిన ప్రొసీడింగ్ల పనులకు మేము లక్షలు పెట్టి, నేను దాదాపుగా ఒక గ్రామ పంచాయతీ భవనం ఎన్ఆర్జీఎస్ కింద ఇరవై ఐదు లక్షలు పెట్టి కట్టినా, గ్రా ఒక యూత్ బిల్డింగ్ కట్టినాం, ఒక శ్మశాన వాటికి కట్టినాం, ఒక పల్లె ప్రకృతి వనం కట్టినాం, గ్రామంలో వీధి వీధిన సీసీ రోడ్లు రెండు కోట్లు పెట్టి సీసీ రోడ్లు వేసినాం. అలా విధంగా ఇలాంటి చెప్పుకుంటూ పోతే చాలా అభివృద్ధి చేశాం. కానీ మేము అప్పులు చేసి మా గ్రామంలో ఎందుకంటే ప్రథమ పౌరుని గెలిపించేందుకు గ్రామ అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో కూడా ఎట్లయినా గవర్నమెంట్ ఎంకనో ముందు వస్తాయనే ఉద్దేశంతో గ్రామ ఉద్దేశంతో మేము పనులు చేశాము. కానీ ఇంతవరకు మా గోసైన నాదుడే లేకపోయిండు. గతంలో సీఎం రేవంత్ రెడ్డి గారు మేము ప్రభుత్వం రాగానే ఆరు నెలల్లో మీ బిల్లులు చెల్లిస్తాడు. ఆరు నెలల బిల్లులు కాదు, మా వినతి పత్రాలు కూడా దేగటోళ్ళు లేరు. కాబట్టి దయచేసి మేము ఇప్పుడే తక్షణమే గ్రామంలో ఉండే పనులు చేసిన sarpanch పెండింగ్ బిల్లు విడుదల చేసి స్థానిక ఎలక్షన్లలో మీరు వెళ్లాల్సిందే కోరుతున్నాము. ఎందుకంటే సర్పంచులు ఒక ప్రథమ పౌరుడే, ఒక ప్రజాపాలన ఏర్పాటు చేసిన గడీలు బద్దలు చేసి ప్రజల కోసం ప్రజావాణి పెట్టిన రేవంత్ రెడ్డి గారు కనీసం ఒక ప్రథమ పౌరుడు గ్రామం నుంచి ఒక మూడు వేలకు ఒక ప్రథమ పౌరుడుగా మేము వస్తేనే మాకే దిక్కు లేదు. ఇలాంటి సామాన్యులకు ఏ దిక్కు ఉండదు చూడండి. ఇవి అసలు దిక్కులేని ప్రజావాణిని ఇది కేవలం షోప్ టాప్కే ఓన్లీ పేపర్ల ప్రజావాణిని, అంతేగాని ఏం పనికిరాని పేపర్లు తీసుకొని చెటపుటలు వేస్తారు. మామూలుగానే మేమేం చేస్తామయ్యా, మేము ఉన్నామంటే ఉన్నాం అంతే, మేము ఆఫీసర్లు ఏం చేస్తా అంటారు. అంతా మినిస్టర్లు సీఎం చేతులు ఉంటాయి, మా చేతులు ఏముంది వాళ్ళే చెప్పుకుంటారు. కాబట్టి దయచేసి ఇది ప్రజల ప్రజాపాలన కాదు, ఇది ప్రజలకు వ్యతిరేక పాలన లేక నడుస్తుంది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా మీ మూర్ఖత్వమైన ఆలోచనలు మార్చుకొని ప్రజల కోసం కష్టపడ్డ సర్పంచ్ల పెండింగ్ విడుదల చేయాలి. ఇప్పుడు ఎందుకంటే పైసలు లేవు, బడ్జెట్ లేవు అంటారు. బడా కాంట్రాక్టర్లు పొంగులేటి శ్రీనివాస్ గారు కూడా మా హయాంలో చేసిన ప్రాజెక్టులకు అన్ని రిలీజ్ చేసిరు. రాజగోపాల్ రెడ్డి మినిస్టర్ తమ్ముడు కాబట్టి రిలీజ్ చేసిరు. అంటే సామాన్యులకి దిక్కు లేదు. మంచి మంచి బడా కాంట్రాక్టర్లకు పదమూడు పర్సెంట్ తీసుకొని కోట్లు కోట్లు రిలీజ్ చేస్తారు. దయచేసి మాలాంటి సామాన్యమైన సర్పంచులకు, నిరుపేదల సర్పంచులకు, కష్టపడ్డ సర్పంచులకు దయచేసి మీరు బిల్లులు వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం. ఎందుకంటే బీఆర్ఎస్ సర్పంచులని వీళ్ళు ఒక కక్ష కట్టుకొని రిలీజ్ చేస్తలేరు. దయచేసి ఇప్పటికైనా మీ మొండి వైఖరిని వహించి వెంటనే మీ గ్రామాల అభివృద్ధి చేసిన సర్పంచ్ల పెండింగ్ బిల్లును విడుదల చేయాలని మా యొక్క విన్నపిస్తున్నాము.
అయితే అన్న, గతంలో అధికారులు ఎవరైనా కలవడం జరిగిందా?
గతంలో సంవత్సరం నుంచి మా sarpanch పాలన పోయి కూడా సంవత్సరంన్నర అవుతుంది. అప్పటి నుండి కూడా రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం గారికి, డిపిఓ గారికి, కలెక్టర్ గారికి, ఈ విధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ల గారికి మేము సంవత్సరం నుంచి పోరాటం చేయనేదే లేదు. ఉద్యమం తెలంగాణ కోసం ఉద్యమం ఎట్లా చేసినామో మా sarpanch బిల్లు కోసం కూడా సంవత్సరం నుంచి కూడా ఉద్యమం చేస్తున్నా కనీసం మా గోస విని నాదుడే లేడు. దయచేసి, ఎందుకంటే ఇవాళ గ్రామాలలో అవార్డు తీసుకుని అంటే తెలంగాణ రాష్ట్రంలో మా దేశ లెవెల్లో పోటీలు పడితే తెలంగాణ రాష్ట్రమే ఇరవై నాలుగు అవార్డులు తెచ్చింది. ఎందుకంటే అది ఎవరి ప్రభుత్వం, ప్రధాన పౌరులు మేము పనిచేసినాం, చెట్లే కానీ ఈ విధంగా పనులు చేసుకుంటూ పోయినాం. కానీ ఇంత మాకు ఇబ్బంది పెడతారు అనుకోలేదు. ఇప్పటికైనా మన మీనాక్షమ్మ సామాన్యమైన కార్యకర్త నుంచి ఒక మన తెలంగాణ ఇన్ఛార్జ్ వ్యవహారాలు వచ్చింది కాబట్టి ఈమెనన్నా కరుణించి మా గోస విని మన మొండి సీఎం గారికి చెప్పి మా బిల్లులు రిలీజ్ చేస్తారని మేము ఈరోజు డిమాండ్ చేసి ప్రజావానికి వచ్చి మీ మీడియా ద్వారా కూడా దయచేసి మీనాక్షమ్మ గారికి పోయి మా బిల్డింగ్ విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
అంటే వచ్చే నెలలో అంటే పంచాయతీ ఎలక్షన్స్ ఉండబోతున్నాయి అంటున్నారు. మీ పదవీకాలం కూడా అయిపోయి చాలా సంవత్సరాలు, చాలా రోజులు, చాలా నెలలు అవుతుంది. సో మరి పంచాయతీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ గెలిచే అవకాశం, రేవంత్ రెడ్డి గారి సర్కార్ గెలిచే అవకాశం ఉందా లేదా?
ఇప్పుడు తెలుసుకుంటే పోతే ప్రజా కాంగ్రెస్లో మా పెండింగ్ బిల్లే రిలీజ్ చేసలేడు. sarpanch బిల్లులు ఇవ్వకపోతే ఎలక్షన్లో పోతే మేము అడ్డుకుంటాం దయచేసి. ఎందుకంటే ఆల్రెడీ మేము సర్పంచ్లమే ఊర్లలో ఓట్లు వేయకుండా మీ ప్రజాపాలన మీ ప్రజాపాలనని కాంగ్రెస్ పాలనని మొత్తం మొత్తం ఊర్లని తరిమి కొడతాం. ఎందుకంటే మా బిల్లులు రిలీజ్ చేయండి, మేము కూడా అండదండలు ఉంటాం. మా రిలీజ్ చేయని ఎడలు ఉంటే కూడా ఆల్రెడీ ప్రజలలో వ్యతిరేకత అయిపోయింది. ఆరు గ్యారెంట్లు అన్నాడు, మూడు గ్యారెంట్లు అన్నాడు, అది ఏది లేకుండా పోయింది. దాంతోపాటు ముఖ్యంగా గ్రామంలో మేము పనులు చేసిన సర్పంచ్లకే బిల్లులు ఇటువంటి సామాన్యులకు కూడా ఈ ముసలామ కూడా గీడి దాకా వచ్చిందంటే ఇది ప్రజాపాలన. ఊర్లలో మేము ఇసొంటి వాళ్ళ కోసం మేము కార్లలో ఎక్కించుకొని వచ్చినాం. మేము సర్పంచులు ఉంటే సర్పంచులు లేదు, ఆడ చేయడం పడితే చెత్త ఆడనే సెక్రటరీలు పట్టించుకునే నాదుడే లేదు. ఊర్లో అనేది దుర్మార్గంగా అయిపోయినాయి. ఇప్పటికైనా మీరు ఈ పెండింగ్ బిల్లు ఇచ్చి sarpanch ఎలక్షన్లు జరిపించి గ్రామాలు అభివృద్ధి చేయండి. ఆడ ఒక గిసోంటి ముసలామని పట్టించుకునే నాదుడు కూడా లేడు ఊర్లలో. అప్పుడు sarpanch ఉంటే sarpanch దగ్గర కోసమే పనులు చేసేది. ఇప్పుడు ఓటు కవ్వనికి ఆనే ఉండు. కాబట్టి దయచేసి ప్రభుత్వం మొండి వైఖరి వహించి మీరు దయచేసి మాకు తక్షణమే బిల్లు రిలీజ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం అన్న. Thank you.
నమస్తే అన్న, ఎందుకన్నా pending bills అని ఇప్పుడు ధర్నా చేయడం జరిగింది?
నమస్తే.
ఎందుకు ప్రభుత్వానికి వ్యతిరేకిస్తున్నారు? ఏంటి అసలు మీ సమస్య ఏంటి? ఎందుకు?
రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మా పదవి కాలం ఉంది. ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది. అయిపోయినాక అభివృద్ధి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు అభివృద్ధి పనులు చేసిన, గ్రామాన్ని డెవలప్ చేసినాం. గ్రామాలని అభివృద్ధి పనులు నడిపించి గ్రామ ప్రజల మన్ననలు పొందాలని సీసీ రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ కానీ పోతే ఇంకా వేరే వీధి లైట్లు కానీ, గ్రామానికి సంబంధించిన ప్రజలకు ఏ సంబంధాలు ఉన్నాయో అలాన్నింటినీ మనం గ్రామానికి అభివృద్ధి చేసినాం. చేస్తే ఆ గ్రామంలో పెండింగ్ బిల్లులు సంవత్సర కాలం నుంచి పెండింగ్ బిల్లులు ఉన్నాయి. పెండింగ్ బిల్లులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని ఒక సంవత్సరం కాలం నుంచి పోరాటం చేస్తున్నాం. సంవత్సర కాలం నుంచి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే, మేము రాగానే మీ పెండింగ్ బిల్లులు ఇస్తామని చెప్పేసి అన్నాడు. ఆ సీతక్క గారు కూడా అదే మాట మాట్లాడు, భట్టి విక్రమార్క కూడా. ఇప్పుడు ఏమంటే మాట్లాడతారు, ఎన్నిసార్లు పేరు కలిసినా కానీ సరే చూద్దాంలే పరిష్కరిద్దాం అంటారు. కానీ కలిసినాం, ఐదు ఆరు సార్లు కలిసినాం, ఒక్కొక్కరిని ఐదు ఆరు సార్లు కలిసినాం.
కలిసారు మినిస్టర్లు
ఇప్పుడు అంటే యూనియన్ పరంగా అందరం కలిసిపోయినాం.
పర్సనల్ కలవడం జరిగింది అందరు కలిసి.
పోయిన ప్రజాభవన్ కూడా నాలుగైదు సార్లు వచ్చినాం. ఎక్కడికి వచ్చినా చూద్దాంలే చూద్దాంలే. ఈ రోజు కూడా వస్తే ఏం ఏం తప్పుడు చేస్తలేరు వాళ్ళు, మా వల్ల ఏం కాదని అంటారు. రేవంత్ రెడ్డి గారు ఒక మాట విప్పి మీ పెండింగ్ బిల్లులు ఇస్తాం ఆ రోజు అన్నాడు కదా, ఈ రోజు అన్న మేము సీటుకో మీ సీట్ ఎక్కినాక గద్దెన ఎక్కినాక ఇస్తాం. ఏం చేస్తున్నారంటే ఈ రోజు ఏమైనా దోపిడీ పాలన జరుగుతుంది. దోపిడీ పాలన అంటే మొత్తం పెద్ద పెద్ద బడా కాంట్రాక్టర్ కాడ కమిషన్లు తీసుకొని కక్కుర్తి పడి కంపు పాలన చేసారు ఈరోజు గద్దెనెక్కి. దాన్ని తప్పించి ఏం లేదు. మమ్మల్ని చిన్న చిన్న గ్రామ పంచాయతీ రోడ్లు వేసినాం, అభివృద్ధి చేసిన గ్రామాన్ని ఆ బిల్లులు ఇస్తే మేము ప్రశాంతంగా ఉంటాం కదా, మీ పాలన మీరు మీరు కొనసాగించుకుంటారు, మేము ప్రశాంతంగా అప్పుల పాలే ఆగం ఆగంగా ఉన్నాం, గదో గదిలో పడతాం.
అంటే మీరు ఇప్పుడు వచ్చినప్పుడు పోలీసులు ఏమైనా మీరు అడ్డుకోవడం జరిగింది మీతో మిమ్మల్ని?
మమ్మల్ని పోనీయలే. మేము ఏంటంటే రేషన్ కార్డు అప్లికేషన్ నేను పోయినా, మా వాళ్ళు ఏమో భూమి దాని గురించి నానా రకాలుగా అట్లా పోయి అప్లికేషన్ పెట్టుకున్నాం అని చెప్పేసి పోయి లోపలికి పోయినా, పోయి ఆ రకంగా పోయి ఆడ అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఏం స్పందన లేదు.
ఓహో,
చిన్నారెడ్డి గారికి కూడా ఇచ్చిన
ప్రజాపాలన అన్నారు, మరి ఎందుకు లోపలికి రానిట్లేదు మిమ్మల్ని?
అంటే వాళ్ళు ఇక మీ సర్పంచ్లు అని రాణిస్తలేరు, వాళ్ళు సర్పంచ్లు గొడవ చేస్తారని.
గొడవ చేస్తారని.
మేం గొడవ చేస్తలే, మాకు బిల్లులు రావాలి, పెండింగ్ బిల్లు. మీనాక్షి అమ్మగారు మంచిగా ఉంట కొంచెం నిజాయి అక్రమాలని అరికట్టే అమ్మ అని చెప్పేసి అంటారు, అందుకనే ఆమె కన్నా కనువిప్పు కలగాలని చెప్పి చేస్తున్నాం.
ఓకే, మరి రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్దాం అనుకున్నారు ఫైనల్ గా?
రేవంత్ రెడ్డి గారు నోటు విప్పి మా బడ్జెట్ కేటాయించాలి.
ఓకే
వేల కోట్లు ఇస్తున్నావు బడా కాంట్రాక్టర్లు, వాళ్ళ కమిషన్ కక్కుర్తి పాలన అయిపోయింది. వాళ్ళ ప్రజాపాలన కాదు, కక్కుర్తి పాలన. కక్కుర్తి ఎవరి సీటు వాడు ఎక్కి దోసుకున్నాడు తప్పించి ఏమేమి జరుగుతుంది గ్రౌండ్ లెవెల్లో ఏముందని చెప్పేసి ఆలోచన లేదు వాళ్ళకి, ఆలోచన అసలే లేదు.
ఓకే.